ఈరోజు మీకు ఒక చిట్టి కార్పొరేట్ కథ చెప్తాను. ఒక సేల్స్మెన్, ఒక క్లర్క్ మరియు వాళ్ళ యొక్క మేనేజరు ఒకరోజు లంచ్ బ్రేక్లో పక్కనే ఉన్న హోటల్లో భోజనం చేయడానికని వెళ్తారు. అయితే వాళ్ళు దారి వెంట నడుస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి ఒక పురాతనమైన ఆయిల్ ల్యాంప్ కనిపిస్తుంది. అల్లావుద్దీన్ అద్భుత దీపం కథలో లాంటిదన్నమాట. అయితే వాళ్ళు ఉత్సాహంగా దాన్ని రబ్ చేసి చూస్తారు. అందులోంచి ఒక జీనీ బయటికి వస్తాడు. ఆ జీనీ అంటాడు, మీరు ముగ్గురు తలా ఒక కోరిక కోరుకోండి, మీ కోరికలు తీరుస్తాను అని. అయితే ఆ సేల్స్మెన్ అత్యుత్సాహంతో ముందు నేను కోరుకుంటాను, నేను కోరుకుంటాను అంటాడు. సరే, ఏం కావాలో కోరుకోమని జీనీ అడిగితే, నాకు బహామాస్ దీవుల్లోకి వెళ్ళి స్పీడ్ బోట్ డ్రైవ్ చేస్తూ ఆనందంగా ఎంజాయ్ చేయాలని ఉంది అంటాడు. సరే తథాస్తు అంటాడు జీనీ. వెంటనే ఇతను అక్కడి నుంచి మాయమైపోయి బహామాస్ దీవుల్లో ప్రత్యక్షం అవుతాడు. ఇది చూసి చాలా ఆనందంగా క్లర్క్ అంటాడు, ఇప్పుడు నేను కోరుకుంటాను, నేను కోరుకుంటానని. అంటే సరే నీకేం కావాలి అంటే, నాకు హవాయి దీవుల్లో బీచ్లో పడుకుని హాయిగా మసాజ్ చేయించుకుంటూ ఎంజాయ్ చేయాలని ఉంది అంటాడు. అంటే సరే తథాస్తు అంటాడు జీనీ. ఇక ఆ మరుక్షణమే అతను అక్కడి నుంచి మాయమైపోతాడు. ఇక మిగిలింది మేనేజర్ ఒక్కడు. జీనీ అంటాడు, నీకేం కావాలి అని. అప్పుడు మేనేజర్ అంటాడు, ఏమీ లేదు, ఈ లంచ్ బ్రేక్ పూర్తయ్యేసరికి ఆ ఇద్దరు ఎధవలు నాకు ఆఫీసులో కనిపించాలి అని. సరే తథాస్తు అని ఆ జీనీ మాయమైపోతాడు. అయితే ఈ చిట్టి కార్పొరేట్ కథలో నీతి ఏంటి అంటే, మీరు ఎప్పుడైనా ఆఫీస్లో ఎదగాలి అనుకుంటే మీరు మీ బాస్ని పక్కకు తోసేసేసి సైడ్ చేసి ఎదగాలని ఎప్పుడూ అనుకోకండి. ఎందుకు అంటే మీ బాస్ని కిందకి లాగేసి మీరు ఎదగాలి అని ప్రయత్నిస్తే మీరు ఎలా ఎదుగుతారో అలాగే కిందకి లాగి మీ బాస్ మిమ్మల్ని పడేయగలడు అని మర్చిపోవద్దు.